Hello viewers, good afternoon all of you. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, June 1వ తారీఖు నుంచి Tally Prime 6.0 plus Advanced Excel new batch అనేది ఆన్లైన్ న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే, basic to expert level training మీకు కావాలి అనుకుంటే జూన్ 1వ తారీఖు నుంచి evening 7 PM to 8 PM new batch అనేది స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. లైక్ ఇక్కడ మనకి కోర్స్ అనేది 2 మాడ్యూల్స్గా నేర్పించడం జరుగుతుంది. సో అవి ఏంటి అంటే, మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే, ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలి అనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా నాలెడ్జ్ మంచిగా గెయిన్ చేసుకోవాలనుకుంటే, సబ్జెక్ట్ని సీక్వెన్స్లో ప్రాపర్గా బెస్ట్ ట్రైనర్ దగ్గర, సర్టిఫైడ్ ఇన్స్టిట్యూషన్ దగ్గర, Tally Lokesh దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నాలెడ్జ్ మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గాయ్స్, మార్కెట్లో n number of persons different different activities చేస్తూ ఉన్నారు. కానీ ప్రాపర్ గైడెన్స్తో ఎవ్వరి మీద ఆధారపడకుండా ప్రతీది తెలుసుకోవాలనుకుంటే Lokesh Infotech Institution, Tally authorized institution, Tally associate and training partner under Tally Solutions Private Limited, head office Bengaluru. Okay, so ఇక్కడ మనం 2 టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్గా కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఒకటి 5000 మాడ్యూల్ ఉంటుంది, మరొకటి 8000 మాడ్యూల్ ఉంటుంది. 5000 మాడ్యూల్లో మీకు Tally ISO certification, Advanced Excel ISO certification, Tally soft copy materials, Advanced Excel soft copy materials, certifications, live recording videos. అంటే క్లాస్ కంప్లీట్ అవుతున్నా మళ్ళీ మీకు live recording videos mail access వస్తాయి. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ ఇస్తాను. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అవి ఓపెన్ చేసుకొని చూసుకొని నేర్చుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, 100 మెంబర్స్లో కూడా మీ యొక్క రెజ్యూమ్ ఎలా షార్ట్ లిస్ట్ అవ్వాలి అనేది మనం క్లియర్ కట్గా సబ్జెక్ట్ అనేది బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్లో 35 డేస్ కోర్స్ డ్యూరేషన్లో డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. So evening 7 PM to 8 PM class start అవుతుంది.
లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. సో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏ యొక్క ప్లాట్ఫామ్లో తీసుకోవాలనుకుంటున్నారో ట్రైనింగ్ ఆ ప్లాట్ఫామ్లో మీరు తీసుకోవచ్చు. సో తర్వాత 8000 ప్యాకేజ్ మోడల్కి వచ్చినట్లయితే ఇక్కడ 1 month original Tally license provide చేయడం జరుగుతుంది. అదేవిధంగా global certification, internship certification, so online assessments, e content, job portal and life time learning access. డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచి మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ వస్తుంది. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి టాలీలో చేంజెస్ వచ్చినా, మాడిఫికేషన్స్ వచ్చినా మీకు మెయిల్ అనేది వాళ్ళు వాట్సాప్ పంపిస్తారు. వాటి ద్వారా మీకు ఒక యాప్ ఇస్తారు, ఒక వెబ్సైట్ ఇస్తారు. ఆ వెబ్సైట్లో లైఫ్ టైం లెర్నింగ్ నేర్చుకునేంత కెపాసిటీ నాలెడ్జ్ దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఓపిక ఉంటే మీరు సబ్జెక్ట్ అనేది ఎప్పటికెప్పుడు అప్గ్రేడేషన్ అవుతూ మంచి డెవలప్ నాలెడ్జ్తో తెలుగులో నీట్గా సబ్జెక్ట్ అనేది నేర్చుకోవచ్చు. ఇది 8000 ప్యాకేజ్లో నేను ఇచ్చే benefits. Based on your financial statements బట్టి 5000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, 8000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, అది మీ చాయిస్. అదేవిధంగా ఒకవేళ మీకు ట్రైనింగ్ తీసుకునే కెపాసిటీ లేకపోతే మన Tally Lokesh అడ్వాన్స్డ్ మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. 999 అంటే 1000 రూపీస్తో అమెజాన్లో హార్డ్ కాపీ మెటీరియల్స్ ఉంటాయి. ఆ మెటీరియల్స్ని పర్చేజ్ చేసి యూట్యూబ్లో వీడియో చూసి మీరు సబ్జెక్ట్ కూడా నేర్చుకోవచ్చు. ఆ అవకాశం కూడా ఇస్తున్నాను. ఎయిదర్ మీరు 5000 ప్యాకేజ్ కావాలా, లేదంటే 8000 ప్యాకేజ్ కావాలా, మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ సరిగా లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. మనం 3000 వీడియోస్ పెట్టింటాను. మీ ఓపిక ఎంత ఓపిక ఉంటే అంత సబ్జెక్ట్ మీరు నేర్చుకోవచ్చు. ఓకే, యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోండి, మెటీరియల్స్ పర్చేజ్ చేయండి, ఆ మెటీరియల్స్ పక్కన పెట్టుకొని అవి చూస్తూ ప్రాక్టీస్ చేసుకోండి. ఆ అవకాశం కూడా మీకు ఇస్తున్నాను based on your financial statements. లేదు నాకు ప్రాపర్ లెర్నింగ్ కావాలి, ప్రాపర్ టీచింగ్ కావాలి, ప్రాపర్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ కావాలి, సో ఆఫ్టర్ 30-35 డేస్ కోర్స్ అయిపోతే ఇమీడియట్గా నేను జాబ్లో ఉండాలి, ఎవరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలి. సో రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో, ఎగ్జాంపుల్స్తో నాకు నాలెడ్జ్ కావాలి అనుకుంటే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వండి. Okay, so live sessions join అవుతే మీకు రియల్ టైంలో అవసరమయ్యే ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డేటా తీసుకొని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు సబ్జెక్ట్ నేర్పిస్తాం. ఓకే, చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో మీకు ఒక పోర్టల్ ఇచ్చేసి టాలీలో కావాల్సినంత నాలెడ్జ్ ఆ పోర్టల్లో మీకు ఉంటుంది. ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ మీకు రియల్ టైంలో ఎంతవరకు అవసరం అవుతుందో సో రీసెంట్గా ఇద్దరికి జాబ్స్ వచ్చాయి లాస్ట్ బ్యాచ్ వాళ్ళకి. అవి యూట్యూబ్లో కూడా మీకు అనౌన్స్ చేస్తాను, యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను. సో అవి వాళ్ళకి అడిగిన ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏంటి, రియల్ టైంలో ఏ విధంగా ఫేస్ చేశారని కూడా మీరు చూస్తారు. సో కాబట్టి Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్ కానీ మీకు రియల్ టైం నాలెడ్జ్ కావాలనుకుంటే case studies, job portal, online assessments, e content, original Tally license, global certification ఇవన్నీ మీకు కావాలనుకుంటే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వండి. సో మీరు మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలంటే మీరు బీకామ్ స్టూడెంట్స్ అయినా, ఎంకామ్ స్టూడెంట్స్ అయినా, ఎంబీఏ స్టూడెంట్స్ అయినా రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఎలాంటి అప్లికేషన్స్ రెజ్యూమ్లో పెడితే షార్ట్ లిస్ట్ అవుతుంది, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలనేది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అవి చూస్తూనే ఎవరు కూడా మీకు ఈ రెజ్యూమ్ బాగాలేదు, ఇది షార్ట్ లిస్ట్ అవ్వదు అనే ఫీలింగ్ రాకూడదు. అలాంటి బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ మనం చెప్తాం. అదేవిధంగా మనకి కోర్స్ ఇండెక్స్ అడ్వాన్స్ ఎక్సెల్ కానీ Tally Prime 6.0 కానీ ఇండెక్స్ కూడా నేను మీకు వాట్సాప్ చేస్తాను, అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. సో 5000 ప్యాకేజ్ సంబంధించిన బ్రౌజర్, 8000 ప్యాకేజ్ సంబంధించిన బ్రౌజర్ రెండు వాట్సాప్ చేస్తాను. ఇండెక్స్ కూడా వాట్సాప్ చేస్తాను, ఏం బెనిఫిట్స్ ఇస్తానో వాట్సాప్ చేస్తాను. అవన్నీ చూసుకొని మీరు కంపల్సరీగా లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు కోర్స్ తీసుకోవచ్చు. లేదు మీ దగ్గర ఫైనాన్షియల్గా పూర్గా ఉన్నారంటే యూట్యూబ్ చూసి నేర్చుకోండి, యూట్యూబ్లో కూడా కంటెంట్ ఉంది. ఓకే, ఆ చాయిస్ కూడా ఇస్తున్నాను based on your financial requirements. ఈ best knowledge, best way of teaching, best training, proper information కావాలంటే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వచ్చు. ఏదో జస్ట్ న్యాచురల్గా నార్మల్గా నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్ చూసి నేర్చుకోవచ్చు. ఓకే, సో అదేవిధంగా మనము ఇండెక్స్ పరంగా కానీ ఒరిజినల్ టాలీ లైసెన్స్ కావాలన్నా లోకేష్ ఇన్ఫోటెక్ ప్రొవైడ్ చేస్తుంది. మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడున్నా ఎనీ డేస్కి ద్వారా మనం సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసి వర్క్ ప్రాసెస్ కూడా ఎలా చేయాలని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Single user, multi user, okay, TSS renewal కూడా మనం చేస్తాం. Single user, multi user, TSS renewal కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, ఎవరైతే మీరు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ కావాలనుకుంటారో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం అయితే అంతకన్నా అవసరం లేదు. ఒక టాలీలో కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం, ఒక టాలీలో మీకు తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం డేటా తీసుకుని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత నాలెడ్జ్ మనం త్రూ యూట్యూబ్ ద్వారా ఇస్తూ ఉంటాం, ఆన్లైన్ ట్రైనింగ్ ద్వారా మీరు ఇస్తూ ఉంటాం. ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్ కానీ రెగ్యులర్గా కూడా మీరు చూస్తూ ఉంటారు. సో కాబట్టి మీరు మిస్ చేసుకోకుండా ఈచ్ అండ్ ఎవరైతే మీకు కావాలనుకుంటే ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు.
So GST 1 filing, 3B filing, e-way bill, e invoice, payroll management, TDS, TCS, BRS, cost centers, foreign currency, inventory management, service company, trading company, manufacturing company, purchase order, sales order. Okay, so తర్వాత మనకి hospital accounting, college accounting, interest calculation, ఇలా చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో. సో మనం రియల్ టైమ్ డేటాను ఏ విధంగా పాత్ సెట్టింగ్స్ చేస్తాం, ఏ విధంగా చెక్ చేసుకుంటాం, ఎవరు రిటర్న్ ఫైల్ చేశారు, ఎవరు రిటర్న్ ఫైల్ చేయలేదు, ఇంకా ఎంత పెండింగ్ బ్యాలెన్సెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా త్రూ మనం Tally Lokesh యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ద్వారా కానీ మీరు చూసుకోవచ్చు. సో కాబట్టి గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు నా నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. Mobile number 6302514887, 6302514887. ఇది నా వాట్సాప్ నెంబర్. నన్ను కాల్ అయినా చేయండి, మెసేజ్ అయినా చేయండి, వాట్సాప్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీ ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.